నమస్కారం సాయి గారు.
నమస్తే అండి.
చాలామంది అండి స్టూడెంట్స్ నాన్ IT background నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
అంటే ఏదైనా డిగ్రీ ఫినిష్ చేసుకుని ఉంటారు.
హ్మ్.
అటువంటి వాళ్ళు codegnan లో ఏదైనా కోర్సు పూర్తి చేసి షార్ట్ టర్మ్లో ప్లేస్మెంట్స్ తోటి బయటికి రావాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ప్లాట్ఫామ్స్ పెరిగిపోయాయి.
హ్మ్.
ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే మేము నేర్చుకుంటాము, మంచి ఇన్స్టిట్యూట్ ఉంటే చాలు అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీ దగ్గర ఫీడ్బ్యాక్ కానివ్వండి, ఇది కానివ్వండి, నేను దగ్గర నుండి చూశాను కాబట్టి నేను అడుగుతూ ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏదైనా డిగ్రీ ఫినిష్ చేసినటువంటి వాళ్ళు, నాన్ IT వాళ్ళు ఇటు సాఫ్ట్వేర్ వైపు రాణించాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
IT professional course కాదండి, బట్ ముందుకు వద్దాం అనుకుంటున్నాము అని అంటే ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది codegnan లో అని అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. సో, దానికి మీరు python ఫుల్ స్టాక్ మేము ఇస్తామండి.
ఓకే.
నాన్ IT వాళ్ళకి ఈజీగా అర్థమవుతది. ఒక ఇంగ్లీష్ పేపర్ చదివినట్టు ఉంటది python ప్రోగ్రామింగ్.
ఓకే.
చాలా సింపుల్‌గా ఉంటదనమాట. అది మనం 60 డేస్ టు 70 డేస్‌లో క్లోజ్ చేయొచ్చు. వాళ్ళు నేర్చుకోవటానికి సింపుల్‌గా ఉంటది.
ఓకే.
సో, నాన్ IT కాబట్టి వాళ్ళకి ఇంకా కంప్లీట్ బేసిక్ నుంచి, అంటే సిస్టంలో ఒక కంపైలర్ ప్రోగ్రామింగ్ ఎందుకు చేయాలి అన్న దగ్గర నుంచి బేసిక్స్ నుంచి ట్రైన్ చేస్తాం. సో, దాంతో ఇంకా ఈజీ అవుతదనమాట వాళ్ళకి.
ఓకే.
యాహ్!
మీ దగ్గరకు వచ్చేటువంటి స్టూడెంట్స్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారండి?
యాహ్! చాలామంది ఉన్నారండి. అట్లా వచ్చి ట్రైనింగ్ కంప్లీట్ చేసి ఇప్పుడు జాబ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో, యావరేజ్‌గా 4 lakh package వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
Okay.
Yeah!
4 lakhs package తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. యాహ్! యాహ్!
ఎలా సార్, అంటే ట్రైనింగ్ పీరియడ్ అసలు ఏ విధంగా ఉంటుంది నాన్ IT వాళ్ళకి, అండ్ ఎలా టైం స్పెండ్ చేయాలి మీ ఇన్స్టిట్యూట్లో?
యాహ్! సో, నాన్ IT వాళ్ళకి అరౌండ్ 70 to 80 days పడుతుందండి. సో, నార్మల్ 60 డేసే ప్రోగ్రామ్ స్ట్రక్చర్.
ఓకే.
ఆ ఎక్స్ట్రా 20 డేస్ ఎందుకంటే వాళ్ళకి అసలు సాఫ్ట్‌వేర్ రిలేటెడ్ తెలియదు కాబట్టి అవి ఆ బేసిక్స్ కూడా కవర్ చేస్తాం. ప్రోగ్రామింగ్ ఎందుకు చేయాలి, ఏంటి వాటి వల్ల బెనిఫిట్స్, అట్లాగా అన్ని పాయింట్స్ కవర్ అవుతాయి అన్నమాట. సో, మనకి డైలీ 5 అవర్స్ స్పెండ్ చేయాలి. సో, 5 అవర్స్ క్లాసెస్ ఉంటాయి. 2 అవర్స్ బ్యాక్ ఎండ్ ఉంటుంది, 2 అవర్స్ ఫ్రంట్ ఎండ్ ఉంటుంది, 1 hour communication skills, aptitude, reasoning మీద ఉంటుంది అనమాట. So, Total 5 hours.
okay.
ఈ 70 to 80 days compulsory రెగ్యులర్గా చేస్తే కనుక షూర్గా వాళ్ళకి జాబ్ వస్తుంది.
ఓకే.
యా.
ఎలా సార్, వాళ్ళు ఆన్లైన్ జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఆఫ్లైన్ జాయిన్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రెండు ఫెసిలిటీస్ మీ దగ్గర ఉన్నాయా?
యా, రెండు ఉన్నాయండి. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు ఉన్నాయి. యా, సో ఆన్లైన్ ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి అయినా జాయిన్ అవ్వచ్చు. బట్ ఓన్లీ థింగ్ ఏంటి అంటే వాళ్ళు మనం ఇచ్చిన అసైన్మెంట్స్ అవన్నీ ప్రాపర్గా కంప్లీట్ చేయాలి.
ఓకే.
చేస్తే వాళ్ళు ఫర్ షూర్ జాబ్కి ఎలిజిబుల్ అవుతారు ప్లేస్మెంట్స్కి.
కోర్స్ పూర్తి చేసిన తర్వాత మీ అసెస్మెంట్ ఫార్మాట్ అసలు ఏ విధంగా ఉంటుంది?
సో కోర్స్ పూర్తి చేశాక కాదండి, ఈచ్ కాన్సెప్ట్ కంప్లీట్ అవ్వంగానే అసెస్మెంట్స్ జరుగుతాయి అన్నమాట.
హుహు.
సో ఒకవేళ ఆ కాన్సెప్ట్లో వాళ్ళు వీక్గా ఉంటే మళ్ళీ రివైజ్ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే మనకు ప్రోగ్రామింగ్లో ఒక కాన్సెప్ట్కి ఇంకో కాన్సెప్ట్కి ఇంటర్లింక్ ఉంటుంది. సో అందుకని ప్రతి కాన్సెప్ట్ దగ్గర అసెస్మెంట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు కోర్స్ కంప్లీషన్కి వచ్చేసరికి వాళ్ళకి ఈజీ అయిపోతుంది కోడింగ్ రాయటం అన్నది. సో జనరల్గా 10 లైన్స్ 15 లైన్స్ కోడ్ రాయటానికి భయపడిన వాళ్ళు ల్యాక్స్ ఆఫ్ లైన్స్ రాస్తారు ప్రోగ్రామ్ అయిపోయేసరికి.
ఓకే. కొంతమంది ఏంటంటే గ్యాప్ వచ్చి మళ్ళీ మేము 60 డేసే కాబట్టి ఆన్‌లైన్ అయినా సరే, ఆఫ్‌లైన్ అయినా సరే నేర్చుకుందాము అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు 100% అసెస్మెంట్ కోసమే చూస్తారు. అంటే జాబ్ అసెస్మెంట్ కోసమే చూస్తారు.
అవును అవును.
సో అటువంటి వాళ్ళు మీ దగ్గరికి వస్తే ఏ విధంగా ఉంటుంది? అండ్ ఎన్ని కంపెనీస్ తోటి మీకు జనరల్‌గా టై అప్ అయి ఉన్నాయి? వాళ్ళకి ఎటువంటి అవకాశాలు చూపిస్తారు మీరు?
సో ఎవరికైనా 100% అసిస్టెన్స్ ఉందండి. ఎందుకంటే మనం tied up with more than 650+ companies అనమాట.
హ్మ్.
సో అన్ని కంపెనీస్ ఉన్నాయి కాబట్టి మనకి రెగ్యులర్గా every week 3 to 4 drives జరుగుతాయి, ఓన్లీ codegnan డెస్టినేషన్ స్టూడెంట్స్కి మాత్రమే, అంటే బయట వాళ్ళతో కాంపిటీషన్ లేకుండా.
ఆ! హ్మ్.
సో అప్పుడు వాళ్ళకి గ్రాబ్ చేసుకోవటానికి కూడా ఈజీ అవుతుంది. సో ఇంకా వీళ్ళు మధ్యలో ఆ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని ఫిల్ చేయటం కోసం ఎక్కువ ప్రాజెక్ట్స్ వీళ్ళు వర్క్ చేయాలండి మన ట్రైనింగ్ అయిపోయాక.
ఓకే.
ఎందుకంటే ఒక ఫ్రెషర్కి ఆ గ్యాప్ ఉన్న వాళ్ళకి ఆ డిఫరెన్స్ కనపడాలి.
హ్మ్.
సో వీళ్ళకి ఎక్కువ స్కిల్ ఉందనుకోండి, అప్పుడు స్టార్టప్ కంపెనీస్ కూడా వీళ్ళని ప్రిఫర్ చేస్తాయి తీసుకోవటానికి. వాళ్ళు they never check వీళ్ళు ఎప్పుడు కంప్లీట్ అయింది, ఇంత గ్యాప్ ఎందుకు ఉంది అన్నది చూడరు, స్కిల్ ఉంటే చాలు అని చెప్పి ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. ఓకే. కొంతమందికి ఎలానంటే పిల్లల దగ్గర సాఫ్ట్ స్కిల్స్ కూడా టఫ్ అయిపోతూ ఉంటుంది.
అవును
ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసేటప్పటికి మీ దగ్గర అంటే ఫ్రెషర్స్ అయినా సరే, లేదంటే ఏదైనా నాన్ IT అయినా
అవును అవును. ఎక్స్ట్రా 1 అవర్ మేము సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ ఇస్తున్నాము.
extra 1 hour soft skills training ఇస్తారు.
1 అవర్ కంప్లీట్గా సాఫ్ట్ స్కిల్స్, యాప్టిట్యూడ్, రీజనింగ్ వీటి మీదే ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మనకి ఇక్కడ స్పెసిఫిక్గా తెలుగు స్టేట్స్లో ప్రోగ్రామింగ్ పరంగా స్ట్రాంగ్ ఉన్న ఎక్కువ మందికి లేనిది ఆ సాఫ్ట్ స్కిల్స్ అండి.
అవును.
సో అందుకని మేము దాన్ని కూడా ఫోకస్ చేసాం.
ఓకే. అండ్ డ్యూరేషన్ పీరియడ్ వచ్చేటప్పటికి 60 డేసే కాబట్టి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కాబట్టి అడుగుతున్నాను.
అవును.
ఎక్కడెక్కడ మీ ఏరియాస్ ఉన్నాయి? అంటే మేము ఎక్కడెక్కడ నుంచి జాయిన్ అవ్వచ్చు?
సో విజయవాడ మొగల్రాజ్పురం ఉందండి, హైదరాబాద్లో JNTU metro పక్కన ఉంది, బెంగళూరులో BTM లేఅవుట్లో ఉందన్నమాట. ఈ 3 లొకేషన్స్లో ఎక్కడ జాయిన్ అయినా సేమ్ క్వాలిటీ ఆఫ్ ట్రైనింగ్ వస్తుంది and same placement support ఉంటుంది.
Same quality. ఓకే. జనరల్‌గా మనకి అంటే codegnan తరపు నుంచి ఎవరైనా స్టూడెంట్స్ బయటకు వచ్చినటువంటి వాళ్ళు, ఈ 60 డేస్ కోర్స్ నేర్చుకున్నటువంటి వాళ్ళు on an average per month ఎంత సంపాదించుకునే అవకాశం ఉంది? ఎంత సంపాదిస్తున్నారు?
సో అరౌండ్ 35,000 యావరేజ్గా ఎర్న్ చేస్తారండి.
Average 35,000 per month.
35,000.
Okay. మీ స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ కూడా చూపిస్తే బెటర్గా నేను ప్లే చేస్తాను చాలామంది.
యా, షూర్ అండి, మీకు ఇస్తాను స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్స్, మీరు వాటిని ప్లే చేయొచ్చు. No issues.
డెఫినెట్గా సార్, ఎందుకంటే మీ సక్సెస్ రేట్ అయితే చాలా బాగుంది. అండ్ బయట కూడా స్టూడెంట్సే ఆ విధంగా సపోర్ట్ ఇచ్చినటువంటి, ఇలా సపోర్ట్ ఇస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు, మాకు ఈ ప్లేస్మెంట్ వచ్చింది, thanks to codegnan అని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి.
అవును, ఫిబ్రవరి మంత్లో 43 మెంబర్స్ని ప్లేస్ చేసామండి.
బా 43 మెంబర్స్,
21 వర్కింగ్ డేస్లో 43 మెంబర్స్ని ప్లేస్ చేసాం.
21 రోజుల్లో 43 మందిని ప్లేస్మెంట్స్.
యా, అవును.
బా రియలీ గ్రేట్ సార్ అసలు.
Yeah, thank you.
Great, congratulations, very good results.
Yeah,
ప్రతి స్టూడెంట్ అవకాశం కోసమే చూస్తూ ఉంటారండి.
అవును అవును.
కోర్సెస్ పూర్తి చేసుకొని ఎవరైనా సరే కోర్స్ పూర్తి చేసుకొని నిజంగా ప్లేస్మెంట్స్ కోసం చూస్తూ రిక్రూట్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, codegnan నుంచి వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎలా సార్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి అసలు జనరల్గా?
సో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు అండి, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి వాళ్ళు కాల్ చేయొచ్చు. సో నియర్ బై లొకేషన్ చూసుకొని either Hyderabad or Vijayawada or Bengaluru,
So 3 ప్లేసెస్లో ఉన్నాయి, హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు. 3 ప్లేసెస్లో మీరు ఎక్కడి నుంచైనా సరే online, offline services ఉన్నాయి.
both are available అండి.
సో ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. అండ్ 60 డేస్లో కోర్స్ పూర్తి చేసుకుని అలా యావరేజ్ చూసుకుంటే ఒక 35K salary తోటి మీరు బయటపడాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అన్ఎంప్లాయిడ్ యూత్, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ముందుకెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఎనీవేస్ thank you అండి, and wish you all the best.
Thank you అండి.
Thank you so much Sai గారు.
Yeah, thank you.